Tollywood legendary hero megastar Chiranjeevi గారు అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో తన కెరీర్లోనే నూట యాభై ఏడవ సినిమాగా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్గా మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాని కేవలం తొంభై రోజులు ఫినిష్ చేసి వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయాలని డైరెక్టర్ అనిల్ రావిపూడి అనుకుంటున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత కూడా వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీ కానున్నారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి సుహాసిని గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో అలనాటి రోజుల్లో నటించేటప్పుడు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. చిరంజీవి గారితో డ్యాన్స్ చేయడం అంటే మామూలు విషయం కాదు. చిరంజీవి గారి ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్కి ఎవరు సాటిరారు ఇండస్ట్రీలో. ఆయన మూవీలో మళ్ళీ ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా నేను నటిస్తా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట అలనాటి హీరోయిన్ నటి సుహాసిని గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర సినిమాని జూలైలో గ్రాండ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారిలోనే అత్యధిక బడ్జెట్ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది.